ఆ చేపలు తీసి సపరేట్.
మమ్మల్ని చంపుతామని డిసైడ్ అయినావు కదా, ఇవాళ ఎట్లా చావాలా?
అమ్మో, ఈడన్ని చీమలు ఉన్నాయి.
ఇంత హైట్ ఉంది, మీ అన్న ఇంత హైట్ ఉంటాడా? మన బీజేపీ పార్టీ కాబట్టి ఇక మన ఫోటో కూడా ఉంది.
అమ్మా చిన్న డాల్ పాట దిగిపోతున్నా నేనైతే. చిన్న నడిపిస్తుంది.
ఏ మమ్మీ దా చెట్టు కాడికి పోదాం, దా చెట్టు కింద పండు.
వస్తున్నా వస్తున్నా.
గట్టి గట్టి మెత్త ఉంటుంది. హాయ్ అమ్మ అందరికి, ఇవాళ అక్షయ తృతీయ శుభాకాంక్షలు అందరికి. ఏంటంటే మేము ఆల్రెడీ మార్నింగ్ గుడికి వెళ్ళేసి వచ్చినాము. ఆ ఫోటో పెడతా చూడండి, దుర్గమాత గుడికి వెళ్ళినాము. ఇంకోటి బీబీ నగర్కి వచ్చినాము, మా అన్న వాళ్ళది ఫ్యాక్టరీ ఆల్రెడీ ఓపెన్ అయింది. ఇవాళ పెద్ద మిషన్ తెచ్చింది అన్నయ్య, అది ఓపెన్ చేయడానికి వచ్చినాము. అవి మా వదినలు వచ్చిర్రు. హాయ్ చెప్పాను, హాయ్ చెప్పాను.
Hi friends.
అనిపిస్తుంది పిన్ని కనిపిస్తలే.
పుట్టి మేమే వచ్చినాము. మళ్ళీ పెద్దగా ఫంక్షన్ చేసినప్పుడు అందరు వస్తారు, చూపిస్తాను. చాలా పెద్దగా కట్టిండు, అక్కడ రూమ్లు వేసిండు. అటు వెళ్ళినప్పుడు చూపిస్తాను.
ఒకసారి చూపిస్తా అటు పోయినాక.
మామిడి చెట్లు ఉన్నాయి చాలా, చాలా అంటే చాలా ఉన్నాయి మామిడి చెట్లు అయితే. మామిడికాయలు బాగా కాసినాయి. ఒకసారి రండి లోపల రండి.
మా ఇక్కడ
ఓ అప్పుడు ఇది సపరేట్ ఇది సపరేట్ ఉండే పాపక.
పుట్టి లేడీస్ మే వచ్చినాం నలుగురమే. ఏంటంటే అన్నయ్య కాలు కొబ్బరికాయ కొట్టండి, మంచి రోజు, త్రీ మంత్స్ మంచి రోజులు లేవు కదా అట్లా అని చెప్పి ఇవాళ అక్షయ తృతీయ మంచి ఉందని కొబ్బరికాయ కొట్టి ఓపెనింగ్ చేయమన్నాడు పంతులు. కాబట్టి మిషన్ ఆన్ చేస్తారు. మిషన్ ఇంకా పెట్టి అన్నయ్య వచ్చినాక ఆన్ చేస్తారు.
ఏం మిషన్ చెప్పవా?
ఏ మిషన్ అంటే బియ్యం సంచులు ప్లాస్టిక్ ఉంటాయి చూడండి, అవి తయారు చేస్తున్నారు. చాలా మంది వర్కర్లకు కూడా ఉపాధి కల్పిస్తున్నాం అన్నయ్య. మల్లపురంలో ఫ్యాక్టరీ ఉంది ఆల్రెడీ. ఇంకోటి ఏంది మమ్మీ, మేడిపల్లిలో పొలం ఉంది, ఇది బీబీ నగర్లో. వాళ్ళకు ఉండడానికి రూమ్లు కూడా కట్టిండు. అక్కడ బీహార్ అక్కడ నుంచి తీసుకొస్తారు ఒరిస్సా వాళ్ళని, అక్కడ రూమ్లు కట్టిండు వాళ్ళని. అది చూపిస్తా, రూమ్లు కూడా చూపిస్తా. ఇంకో అది బిల్డింగ్
హాయ్. హాయ్. మీ చదువుకుంటూనే ఉంటది. చిన్నమ్మా హాయ్.
హాయ్, నేను రాను.
ఎందుకు మొత్తం వచ్చినాక కిందకి దిగవా?
నన్ను వీడియో తీయక, నాకు సిగ్గేస్తుంది.
అయ్యా.
రెండు మూడు తీసుకో మమ్మీ, అనొద్దు, రెండు మూడు తీసుకో.
ఇళ్ళకెళ్ళి టూ తీసుకో.
గేట్ మనం వచ్చే ఎంట్రన్స్ లా మైసమ్మ గుడి ఉంది, ఫస్ట్ అదే పెట్టినాం ఇక్కడ. అయితే ఏంటంటే ఇక్కడ హోమంకి హోమంకి లేట్ అవుతుందని చెప్పి ఇక్కడ అన్ని రెడీ చేసుకున్నాము వాస్తు పూజ హోమంకి. ఇప్పుడు అక్కడ పోయి పూల దండ వేసి కొబ్బరికాయ కొట్టేసి వస్తాం.
दे दो और लोग बच्चे में दे दो सबको, और अमन को दे दो फर्क।
నాన్న గిన్నె ప్లేట్లు ఈ అట్టలు తీసారు మమ్మీ స్కూల్ పోవాలి. మమ్మీ ఐసాకి మట్టి దీపాలు ఒక్కొక్కటి పెట్టొచ్చా? దీపాలు రెండు రెండు పెడతాము, ఒక్కొక్కటి పెట్టొచ్చా? అన్న మూడు గుమ్మాలా నాలుగా?
ఒకటి రెండు గేట్ల దగ్గర ఈడ ఒకటి ఆడొకటి కొడతానా?
ఆ చేపలు లేచి సపరేట్ పట్టుకుంటారు మంచిగా చేసి.
దానికి ఇస్తున్నావు మొత్తం బరువు ఇస్తారు,
నేను పట్టుకుంటే ఇక్కడి
లేకుంటే
దానికంటే ఎక్కువ ఉంది.
విశ్వవీరాः
స్వస్తి నస్తారాక్షో అరిష్టనేమిః
స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
అగ్గిపెట్టు మమ్మీ.
కొంచెం కొంచెం వస్తలేమేమే.
రీసౌండ్ వస్తుంది. పూజ కంప్లీట్ అయిపోయింది.
ఓ చిన్న చిన్నక పోయింది లేచి పొద్దునే.
పూజ కంప్లీట్ అయిపోయింది.
చిన్న
పూజ కంప్లీట్ అయింది. అసలు ఆకలి తట్టుకోలేక పంచామృతం తాగేసినాము, ఒక్కొక్క సమోసా తినేసినాము. ఇక టీ కూడా తాగలేదు, సమోసా తిన్నాము. నెక్స్ట్ జాంపండ్లు అయిపోయినాయి, ఇన్ని అయినాయి. ఇంకా వంటలు అవుతున్నాయి ఇప్పుడు, వంటలు అవుతున్నాయి. వంటలుగానే పప్పుచారు, వంకాయ ఆలుగడ్డ, వైట్ రైస్ తినేటప్పుడు చూపిస్తా చూడండి, అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే ఆకలి మంట మీద ఉంటే ఏదైనా అద్భుతంగా కనబడతాయి కదా. ఏ ఇక్కడ ఈరా గొడుగు ఇక్కడ ఎవరు పెట్టాడు ఎక్కించిందా? ఇంటికి వెళ్ళరా మీ ఇంట్లో?
గట్టిగా వత్తాల.
అది అది వద్దు, అట్లా వద్దు అంతే వద్దు.
వస్తలేదు మమ్మీ. ఇగోండి అంబ్రెల్లా, మన బీజేపీ పార్టీ కాబట్టి ఇగో మన ఫోటో కూడా ఉంది, ఇగో మన ఫోటో కూడా ఉంది. ఇంకోటి ఏంటంటే గొడుగులు ఇస్తున్నాడు అందరికి ఎండాకాలం కాబట్టి. ఇంకోటి ఏంటంటే అక్షయ తృతీయ రోజు అందరు ఎగబడి బంగారం కొనుక్కోకండి, లేని వాళ్ళకి ఏమైనా పంచండి కనీసం. గొడుగులు చెప్పులు ఇవ్వాలి కాబట్టి మా అన్నయ్య పార్టీ తరఫు నుంచి ప్లస్ అక్షయ తృతీయ ఉంది కాబట్టి గొడుగులు ఇస్తున్నాడు అందరికి.
నేను కూడా ఇళ్ళకెళ్ళి తీసుకుపోయి పంచుతున్నా, లేని వాళ్ళకి ఇవ్వాలి కదా ఇస్తున్నా. అట్లా చూడండి ఎంత బాగుందో, ఎర్ర టెండ, పక్కన హోమము, ఫ్యాన్ వేసి కానీ ఫ్యాన్ వస్తలేదు, చెమటలు గారు కూడా కూర్చున్నాము. ఇంట్లో కూలర్ ఉంటేనేమో తృప్తికి కూర్చోలేము. ఇక్కడ చూసిరా అవో మమ్మీ కరెక్ట్గా అన్నకులకు చాయ్ తాగినాము, వేడి వేడి సమోసా తిన్నాము,
చాయ్ తాగినాం, చాయ్ చూపి డోల్. టైం నిజంగా ఎంత నీ ఫోన్ ఏది?
వేడి వేడి సమోసా తిన్నాము. తర్వాత ఏమవుతుందంటే ఛాతీలో మండుతుంది, జెల్సిన్ టాబ్లెట్ తినాలి ఇక.
తర్వాత లైన్ లో బగారం చూడు వచ్చి ఇట్లా కూర్చుంటే ఒక చిన్న బాబు వచ్చి మా ఇంట్లో ఎందుకు కూర్చున్నావు, నువ్వు మా ఇంట్లో ఎందుకు తింటున్నావు అన్నాడు. మీకు ఇల్లు లేదా? మా
అది చూడలే నేను, కాదు మమ్మీ అది కాదే, మీరు ఎవరి తరఫు నుంచి?
బలగం సినిమాలో
వీడు ఉప్పల్ బాల్, ఉప్పల్ బాల్ ఉప్పల్లో కొడితే తుప్పల్లో పడతాడు వీడు.
ఉప్పల్ బాలు ఉప్పల్ బాలు ఉప్పల్ బాలు
ఎవరిరా ఎవరు తిండి ఎవరో తినిపోతుండు. అది కాదు మమ్మీ, అది
ఏమండి ఎవరు తింటున్నారు బాగుంటుంది.
ఏమి అది ఏం కావాలి?
ఎవరు పిలిచారు మిమ్మల్ని అంటే మేము తరఫు నుంచి, అంటే ఇది గృహప్రవేశం కదా.
నేనే చూడలేదా? ఏడ చూసారు మీరు?
నేను కూడా చూడలేదు.
అట్నుంచా
టైట్ చేయాలి, అదే పోగదు ఫోటోలు. రైట్ రా అమ్మా,
సత్యబాబు ఇట్లా పట్టుకో,
నువ్వు కూడా రా, నిలబడుతురా కొంచెం.
ఇగో చిన్న
ఆ ఫోన్ తీసుకో.
ఏట్రా
మమ్మీ ఇటు అంట ఉట్టి రమ్మా, ఇక్కడ
నువ్వు
ఇగో
పట్టువా
ఇట్లా అలా
ఇదా వత్తాలి పైగా
పై పై
అగో తీస్తు సత్యబాబు.
ఇది పట్టుకో, వస్తలేదు.
ఆడ మొత్తం పిచ్చి తీస్తుంది.
వచ్చిందా?
ఒక టూ మినిట్స్ వస్తుంది, ఆన్ అవుతుంది.
ఇటు నిలబడు,
కదా పప్పి చూడరా.
ఇటు అండి.
జై శ్రీరామ్ పోతమల్లరాం.
మంచిగా కార్ నడిపిస్తాను.
డాన్స్ ఆడుతుంటా, వీడియో ఇద్దాం.
నాకు కాపీరైట్ పడాలన్నా?
వేరే మాట పెట్టు, వేరే మ్యూజిక్ పెట్టు.
అమ్మా చిన్న డాల్ పాట దిగిపోతున్నా నేనైతే. చిన్న నడిపిస్తుంది. అందరం దిగిపోయినామమ్మా. పో. ఏ నేను గుర్తు చిన్న, నిన్ను ఏమంటారు నమ్ముతున్నా నేను.
నేను బాగా నడిపిస్తారా, మీరే అనవసరంగా భయపడుతున్నారు.
నిన్ను నమ్ముతా నేను నడిపి మెల్లగోనిమ్మా. నడిపిస్తుంది రో.
నడిపిస్తున్నారు, మీరే అనవసరంగా భయపడుతున్నారు.
పడ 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 జరుగు, నీకు బతుకు మీద ఆశ ఉందన్నా.
అమ్మ గుట్ట ఎక్కేకు, గుట్ట ఎందుకు ఎక్కిస్తుంది?
ఎందుకు
మలుపుకున్నట్టు వస్తుంది. అమ్మ వస్తుందంట, నేను చూపిస్తే ఏమో నేను పక్కన అంతా నేను ఏడమలుపుతుందో నాకైతే అర్థమవుతలే.
రివర్స్ తీసుకోవాలి.
వాళ్ళు భయపడి దిగిపోయారు.
మీరు అనవసరంగా ఎందుకు భయపడుతున్నారు? I'm not understanding why.
పంతులు ఎవ్వరు ఓం ఓమా
స్వాహ.
ఓం అని అని తర్వాత స్టార్ట్ చేయాలి కదా వేరే వాళ్ళు. పెట్టాడు అనక ముందుకే ఏమైనా ఫస్ట్ వెనకకి వెనక కూడా ఓం ఓం ఓం.
మనతో మామూలుగా ఉండదు మరి కదా. బాగా ఇరగొడతావా మనది?
Sissy
నువ్వు ఆంధ్ర భాష ఎందుకు మాట్లాడుతున్నావు నాకు అర్థమవుతలే.
నేను ఆంధ్ర భాష మాట్లాడినా?
Sisli దా బెట్ట
Andhra భాష మాట్లాడద్దు, తెలంగాణ.
తెలంగాణ తెలంగాణలో ప్రభాయ్ మేము.
దా ఇక్కడ రామ్మా దా.
ఈమె కుక్కల పిచ్చి ఈమెనే.
పాపం ఎందుకు
ఎందుకు పాపమా? ఎందుకు రా పాపం నీకు?
దాన్ని పిలుస్తున్న దానికి ఎన్ని రోజులు తోడెవరు లేడు. నేను వచ్చిన,
ఉంటావా ఈయన?
నేను కుక్కనే.
మీ కుక్కకి ఏమేమి సోను?
మా కుక్కని
అయ్యో గట్టే చెప్పమ్మా.
ఏ వద్దప్ప. ఇంత హైట్ ఉంది, మీ అన్న ఇంత హైట్ ఉంటాడా?
ఆ సైకిల్ ఎంత పొట్టి ఉంది నువ్వు
అది ఇట్లా సీట్ ఇట్లా కిందికి చేసుకో.
ఆహా, దానిపైన దానిపైన కాలు పెట్టి పెడల్స్ పైన.
ఇప్పుడు ఎక్కువ పడగలవు పడగలవే పోరు.
స్ట్రేట్ గా ఉండండి
ఒకటేసారి వేలికి నీకు దెబ్బ తాకిన అనుకో.
అక్క, అక్క స్ట్రేట్ గా ఉండండి, స్ట్రేట్ గా.
ఎందుకు పంపుతున్నా?
చిన్ను దా
డిక్కీలో పెట్టండి, డిక్కీలా డిక్కీలా.
అలిగింది మా చిన్ను.
పాపక్క తొక్కేసుకుని తింటా, ఉప్పు లేదంట.
ఉండదు
దా ఇస్తా. ఎందుకు మలపనికి రాదా?
అయిపోయినాక ఇస్తాను చెప్పు, అది నడిపించేసి.
మలపనికి ఇస్తుందా?
ఎక్కని రా ఫస్ట్.
నేనే మర్చిపోతా.
అరే మలిపినాక ఇస్తా అన్నాడు కదా.
వద్దుదా
దా దా.
జూ జూ దా.
మలప.
అరే
అరే వద్దు, అరే డాడీ వాళ్ళకి ఆకలి అవుతుందంట, ప్లీజ్.
అమ్మో, చేసేటట్టే ఉన్నదే. దా ఇట్లా నవ్వుతుంది చూడు.
ఎట్లు ఉరికొస్తుంది చూడు సైకో చిన్ను.
అదే మెల్ల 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 మెల్ల
మెల్లమెల్లగా ఆడదాకా గుంజుకున్నావు,
నవ్వకురి నవ్వకురి నవ్వకురి.
మళ్ళీ ఉరుకుతా ఆడదాకా పోతుంది రా. ఇక కాంప్రమైజ్ అయ్యి ఎక్కింది అమ్మ.
అరే ఇక్కడ ఇయ్యే, నేను తీస్తా.
మరి సైకో కదా భార్గవు.
మమ్మల్ని చంపుతామని డిసైడ్ అయినావు కదా, ఇవాళ ఎట్లా చావాలా.
Very good. Your food has been digested, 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 and give some more.
ఎంత మంచిగా వండుకుందా వాటర్లో.
చల్లగా ఉంది.
అవు
కొరకనీకి వస్తుంది ఇప్పుడు.
పండుకో పండుకో. తెంపడానికి వచ్చారు వీళ్ళంతా. హలో, కింద పడిపోయినాయి అసలు చాలా. హలో హలో, చెప్పులేమేనే మమ్మీ. హలో
అందదు.
కాదా?
ఆహా, ఇదా.
ఏ మమ్మీ దా చెట్టు కాడికి పోదాం, దా చెట్టు కింద ఉన్నాయి.
అది ఎంత పెద్దగా ఉంది చూడు చెట్టు.
పెద్ద పెద్ద చీమలు.
పండు
వస్తున్నా వస్తున్నా.
అరే
ఏ తీసుకో డాల్, తెంపలే, కింద పడ్డది.
ఇగో ఇటు, ఇగో ఇటు.
అరే బాబు
ఇవి ఎన్నికన్నా ముందే చేతికి అందేటట్టు ఉన్నాయి.
అదే పట్టుకోవా?
అరే మంచి అన్ని ఖరాబ్ అయినాయి ఇయ్యకు.
ఎప్పుడు వేసినా ఇగో మంచిదే.
ఏ
అమ్మో, ఈడ అన్ని చీమలు ఉన్నాయి.
ఊపండి, మామిడికాయ కింద పడితే ఊపండి.
అటు
ఇగో క్యాట్.
అట్లా కలుసుకొని ఊగుతురింది.
ఇది ఒకటే చెట్టు కట్టిరు వీళ్ళు.
ఇది బాగుంది.
అరే ఉయ్యాల ఆట ఆడుతుర్రు.
ఇద్దరం వన్, ఇద్దరం గుద్దుకుంటాం. వన్
నాన్న మంచి మంచి గట్టి అయ్యిరా,
వన్ టూ త్రీ.
గట్టి అయ్యి గట్టి అయ్యి మెత్తే ఉంటుంది.
అయ్యో
పడ్డదా
పడ్డది.
సరే, నేను కొడుతుంది.
వద్దు, మంచిది.
ఇది సన్నగా ఉందిగా బాగా.
అమ్మో వద్దు.
అవి వేసుకో, మంచుకున్నాం పని.
ఆ గుడికాడ అయిపోరా, అది ఆ సంచులు పట్టుకురా, అది లేపని అయితలేదు.
వేసి మళ్ళీ పట్టుకరా పో.
అరే ఓ సైకిల్ లేకే
ఆడ పెట్టుకో, పెట్టు.
కాడికి పంపిస్తా బస్ స్టాండ్ కాడికి. ఇప్పుడు లెగ్ పిన్ అంటున్నా,
ఓ నికాల్ దో సైకిల్ నికాల్ దో, ఒక కవర్ వచ్చా నీ.
వాళ్ళు లక్ష్మక్క గుర్తుంటుందిగా. పంపిస్తున్నా పంపిస్తున్నా.
ఇప్పుడు.
రాదంటే వదిలేస్తావారా? రాదక్క ఇప్పుడు అని చెప్తున్నా.
కానీ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.